హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేము బాగున్నాము. ఈరోజైతే నా స్టైల్లో చేసుకున్న ఎగ్ మసాలా కర్రీని అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. నేనైతే ఈరోజు సండే ఆఫ్టర్నూన్ లంచ్కి ఇలా ఎగ్ మసాలా కర్రీని అయితే చేసుకొని తిన్నాము. అది మీకు చేసి చూపిద్దామని మీ ముందుకైతే వచ్చేసాను. ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియోని అయితే చూసేయండి. ముందుగా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న కోడిగుడ్లన్నీ తీసుకొని గుడ్లు మునిగేంత వరకు అయితే నీళ్ళు పోసుకొని కొంచెం కల్లుప్పు వేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఆ గుడ్లు ఉడికేలోపు నేనైతే ఇక్కడ కర్రీకి కావాల్సిన మసాలాలు నేనైతే రెడీ చేసుకుంటున్నాను. ముందుగా కొంచెం ఒక హాఫ్ ముక్క ఎండు కొబ్బరిని అయితే సన్నగా కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి, టమోటా, ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఇక్కడ చూపిస్తున్న స్పైసీస్ జీలకర్ర, చెక్క, లవంగ, ఒక 2-3 మిరియాలు అయితే ఇక్కడ నేను ఈ కూరలో యాడ్ చేసి చూపిస్తాను, చూసేయండి. ఇవన్నీ ఇక్కడ చూపిస్తున్న స్పైసీస్ అయితే ముందుగా రెడీ చేసి పెట్టుకొని ఒక మిక్సీ జార్ని అయితే తీసుకొని ఇవన్నీ ఆ మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇక్కడ చూపించిన స్పైసీస్ కొబ్బరి, తెల్లగడ్డ, ఎర్రగడ్డ, టమోటా, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర అన్నీ వేసేసుకొని బాగా నైస్గా రుబ్బేసుకోవాలి పేస్ట్ మాదిరి. కొంచెం నీళ్ళు పోసుకొని దాన్ని నీట్గా రుబ్బి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత గుడ్లు పక్కనైతే కోడిగుడ్లు ఉడికిపోయాయండి. అవి కూడా తీసుకొని నీట్గా ఒలిచేసేసుకొని అన్ని గుడ్లకి సన్నగా సన్నని ఘాట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇలా ఘాట్లు పెట్టేసుకుంటే కోడిగుడ్డు లోపల మసాలా అంతా పోయి చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఒక బాండి పెట్టుకొని కొంచెం నూనె వేసేసుకొని ఆ గుడ్లని వేసుకొని సన్న మంటలో ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసేసుకొని కొంచెం పసుపు కారం అయితే వేసేసుకొని నీట్గా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు ఇలా చేసుకుంటే కర్రీ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. గుడ్లలో నీట్గా పసుపు, కారం, ఉప్పు అంతా అంటుకొని చాలా టేస్టీగా అయితే ఇలా ఉంటాయి. వన్ బై వన్ ఇలా వేయించేసుకొని నీట్గా వేగాక వన్ బై వన్ పక్కన తీసి పెట్టేసుకోవాలి. పక్కన తీసి పెట్టేసుకున్నాక ఇలా వేయించుకున్న బాండ్లీలోనే ఇంకొంచెం నూనెనైతే యాడ్ చేసేసుకొని కొంచెం ఆవాలు, జీలకర్ర అయితే వేసేసుకొని తర్వాత కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నాక ముందుగా రుబ్బు పెట్టుకున్న పేస్ట్ని అయితే ఈ బాండీలో యాడ్ చేసుకుంటున్నాను. అదే నూనెలో యాడ్ చేసుకున్న ఈ పేస్టు నీట్గా చిన్న మంటలోనే నీట్గా ఉడికించేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టుకొని ఒక 2-3 మినిట్స్ అలా ఉడికించేసుకొని పక్కకు తీసుకొని తర్వాత కొంచెం కారము, పసుపు, ఉప్పు, కొంచెం ధనియాల పొడిని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నాక నీట్గా సిమ్లోనే పెట్టేసుకొని తర్వాత రుబ్బుకున్న మిక్సీ జార్లోనే కొంచెం నీళ్లు పోసేసుకొని ఆ మిక్సీ జార్లోనే తిప్పి నీళ్ళు పోసేసుకుంటున్నాను. తర్వాత నీట్గా చిన్న మంట మీద ఉడికించేసుకొని తర్వాత 1 గ్లాస్ ఆఫ్ వాటరు, కర్రీ కావాల్సిన నీళ్ళు అయితే ఎక్కువ పోసుకోవద్దు, కొంచెం గ్రేవీ గట్టిగా ఉండే మాదిరే ఇక్కడ యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత అలా నీళ్ళు యాడ్ చేసేసుకొని మూత పెట్టేసుకొని చిన్న మంటలు అయితే ఒక 10-15 మినిట్స్ అయితే ఉడికించేసుకోవాలి. అప్పుడే చూడండి ఆయిల్ అంతా బాగా పైకి తేలి వచ్చేసింది. ఇలా వస్తే కర్రీ కొంచెం రెడీ అయిపోయినట్టేను. తర్వాత కొంచెం గ్రేవీ థిక్గా ఉన్నట్టుంది, ఎందుకంటే గుడ్లు కూడా దాంట్లో ఉడకాలి కాబట్టి మసాలాలంతా కోడిగుడ్లకి పట్టాలి. అందుకని ఇంకొంచెం నీళ్ళు అయితే ఇక్కడ యాడ్ చేసేసుకుంటున్నాను, ఎందుకంటే మాకు కొంచెం గ్రేవీగా ఉండాలి, జ్యూసీ జ్యూసీగా ఉంటేనే కొంచెం కర్రీ అందరికీ సరిపోతుంది. అందుకని ఇలా వచ్చేసినాక ముందుగా వేపు పెట్టుకున్న కోడిగుడ్లను వేసుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టేసుకొని ఇట్లా ఉడికించేసుకొని చూడండి ఆయిల్ అంతా పైకి వచ్చేసి కర్రీ రెడీ అయిపోయింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకొని ఇట్లా రెడీ అయిన కూరని ముందే అన్నం చేసి పెట్టేసుకొని నేనైతే 2 గుడ్లు కొంచెం చారు అయితే వేసేసుకొని నీట్గా అలా అలా తినేస్తూ ఉన్నాను. చాలా టేస్టీగా అయితే ఉంది. మీరు కూడా ఇలా ఒకసారి సింపుల్గా ట్రై చేయండి. అన్ని మసాలాలు వేసేసుకొని ఎగ్ కర్రీ అయితే ఇదైతే గీ రైస్ పలావ్ అన్నిటికైతే చాలా టేస్టీగా ఉంటుంది. ఈరోజు నా స్పెషల్ అయితే ఇదండి. మీరందరూ ఈ వీడియో చూసారని అనుకుంటున్నాను. చూసిన వాళ్ళంతా ఒక లైకు, ఒక షేరు, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి నా వీడియోని. మీరు.